షో అందరికీ కూడా. ముందుగా రావు గారు గుడ్ మార్నింగ్ అండి. ఫస్ట్గా మిగిలిన టాపిక్స్ తీసుకుందాం, తర్వాత సెపరేట్గా పెద్దిరెడ్డి టాపిక్ అనేది డిస్కస్ చేద్దాం. ఒకటి, ఎందుకు ఇప్పుడు ఉన్నట్టుండి విజయలక్ష్మిని కలవడం జరిగింది అనేది జేసీ ఎందుకు కలిశారు, ఈ మీటింగ్ గల కారణం ఏంటి? ఇప్పటికే పార్టీ విలీనం అయిపోతోంది ఇది అదని చెప్పి చాలా, అంటే కాంగ్రెస్ పార్టీ సంబంధించి వైఎస్ఆర్సీపీకి సంబంధించి అని చెప్పి చాలా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అనేక సందర్భాల్లో మీరు కూడా చెప్పున్నారు కర్ణాటకలో వెళ్ళి కలిసినప్పుడు పార్టీని విలీనం చేయడానికి అది ఇది అని చెప్పి స్వాన్ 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 చాలా వినున్నా. ఇప్పుడు మీ నేత వెళ్ళి విజయలక్ష్మితో భేటీ అవ్వడం దేనికి సంకేతం అనుకోవాలి, ఏమనుకోవాలి ప్రజలు?
ఆశా గారు, మీకు ప్యానల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా శుభోదయం అండి. ఇప్పుడు విజయలక్ష్మి విజయ Vijayamma గారు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స గురించి చెకప్ గురించి వెళ్ళారు. అదే హాస్పిటల్కి మన ప్రభాకర్ రెడ్డి గారు కూడా వెళ్ళారు, JC Prabhakarreddy గారు వెళ్ళినప్పుడు క్యాజువల్గా ఎదురుపడ్డప్పుడు అక్కడ ఉందని తెలిసి ఆమెతో కలవడం జరిగింది. దాంతో రాజకీయంగా ఏ విధమైన చర్చలు జరగలేదు, దాంతో నాకు సంబంధం లేదు. ఎందుకంటే గతంలో ఐదు సంవత్సరాలు ఒక రాక్షస పరిపాలన కొనసాగింది. జగన్మోహన్ రెడ్డి ద్వారా రాయలసీమ ప్రాంతంలో అత్యధికంగా బాధ బాధలు ఇవన్నీ కేసులు ఎదుర్కొన్న వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారు. అదే కాకుండా వారికి జైల్లో కూడా ఉంచి వారికి సరైనటువంటి ఆహారం, నీళ్లు, వసతులు కూడా కల్పించకుండా, ఒక అండర్ ట్రయల్ ప్రిజనర్ అంటే మామూలుగా బయట పౌరుడికి ఏ విధంగా ఉంటో అన్ని అధికారాలు అన్ని వెసులుబాటు కల్పించాలి. కేవలం నిర్బంధం మాత్రమే ఉంచడం జరుగుతుంది. అండర్ ట్రయల్ ప్రిజనర్గా ఉంచి కూడా అనేక ఇబ్బందులు గురి చేశారు జగన్మోహన్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా, ఒక అక్కసుతోటి. అలాంటి పరిస్థితి ఎదుర్కొన్నాడు. ఈరోజు Vijayamma గారు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నారు, అందరూ చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి యొక్క రాక్షసత్వం, జగన్మోహన్ రెడ్డి యొక్క రాక్షస ఖచ్చితంగా, ఎందుకంటే మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి విభేదించి షర్మిల వెంబడే ఉన్నారు, షర్మిల గెలిపించామని చెప్పేసి ఆమె స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది, విభేదించినట్టే కదా.
వ్యతిరేకిస్తున్నారా? వ్యతిరేకిస్తున్నారా?
ఇక ఇంటర్నల్ ఏమున్నా తర్వాత భగవంతునికి ఎరక. కానీ ఇప్పుడైతే మాత్రం విజయమ్మ Vijayamma గారు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నారు, షర్మిల గారితో ఉన్నారు. క్యాజువల్గా ఇది రాజకీయాల పక్కకు పెడితే అక్కడ ఏ విధమైనటువంటి ఆశ గారు అక్కడ ప్రభాకర్ రెడ్డి గారితో
అంటే కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూ అవుతున్నట్టు విజయలక్ష్మి అంతేనా? నేను అది చెప్పట్లేదు. మీరు ఏదైతే విభేదించారు షర్మిలతోనే ఉంటున్నారని అంటున్నారు కాబట్టి ఒకానొక టైంలో వైఎస్ఆర్సీపీకి ఆవిడ గౌరవ అధ్యక్షురాలు, సభాముఖంగానే లేదు మా బిడ్డకి మీరు అందరూ ఉన్నారు కాబట్టి నేను నా కూతురు షర్మిల దగ్గరికి వెళ్తున్నాను సపోర్ట్ చేయడానికి అంటూ కూడా గౌరవ అధ్యక్షురాలు పదవి నుంచి తప్పుకున్నటువంటి సందర్భాలు అందరికీ తెలిసినవి. ఆ తర్వాత వైఎస్ఆర్టీపీ వైఎస్ఆర్టీపీ కాంగ్రెస్లో విలీనం కావడం, వచ్చి ఏపీలో అధ్యక్షురాలు చేయడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. మీరు చెప్పిన దాన్ని బట్టి షర్మిలాకి సపోర్ట్ చేస్తున్నారంటే విజయలక్ష్మి కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్ట?
ఇప్పుడు ఇవన్నీ రకరకాల కాంగ్రెస్ పార్టీలో చేరకపోయినప్పటికీ కూడా పరోక్షంగా మేము కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేస్తున్నారు. షర్మిల గారికి విజయం చేకూర్చమని చెప్పేసి మొన్న అందరం కూడా స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆమె కాంగ్రెస్ పార్టీలో ఉన్నా లేకున్నా పరోక్షంగా షర్మిల కూడా ఉన్నట్టే.
ఒక ఇంకో విధంగా జగన్మోహన్ రెడ్డికి విభేదించినట్టు. సో ఈ యొక్క JC Prabhakarreddy గారిని Vijayamma గారి యొక్క పరిచయం, ఆ యొక్క కలయిక అనేది కేవలం క్యాజువల్ కలవడం జరిగింది అంతే తప్ప,
అంటే జగన్తో విభేదిస్తున్నారు కాబట్టి ఇప్పుడు జేసీ మర్యాదపూర్వకంగా కలిసారంటారు.
ఇప్పుడు ఒక రాజకీయాల్లో వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళకు ఉన్నటువంటి పరిచయాలు ఒక క్యాజువల్గా ఒక మానవ లక్షణం అది. ఒక పెద్ద మనుషుల వయసులో ఉన్నప్పుడు ఆవిడ అక్కడ ఉన్నప్పుడు క్యాజువల్గా ఎదురుపడ్డప్పుడు పలకరించడం, నమస్కారం చేయడం, ఏదో క్యాజువల్గా మాట్లాడుకోవడం మామూలుగా జరిగే విషయం.
ఎదురు బొదురు పడుతున్నప్పుడు మాట్లాడటం, నమస్కారం చేయడం వరకు ఓకే, కూర్చొని మాట్లాడడంతోనే వస్తుంది అక్కడ ప్రశ్న.
దాంట్లో ప్రభాకర్ రెడ్డి గారు, నేనే జేసీ ప్రభాకర్రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, ఏ విధమైనటువంటి రాజకీయ చర్చ దాంట్లో జరగలేదని చెప్పిన తర్వాత సోషల్ మీడియాలో ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది
అదే అవునంటే కాదనలే, కాదంటే అవుననలే రాజకీయ నాయకులు అనేది కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
కాదు కాదు,
బయటకు వచ్చి ఏమీ కాదు అంటే ఏమి జరగకముందు ఏమీ లేదని చెప్తూ ఉంటారు కదా.
అది ఎలా అర్థం చేసుకునే వాళ్ళ పైన ఉంటుందండి. అక్కడ ఏ విధమైన రాజకీయ చర్చలు జరగలేదు, అది that is clear. ఎందుకంటే ఇంకోటి ఇంకోటి YS YS party YSRCP
దీంట్లో నాకు ఎగ్జాంపుల్ చెప్పనా, BJP BJP కూటమి అంటే బీజేపీ కూడా జనసేనతో పాటు కలుస్తుందా అంటే అసలు సమస్య లేదన్నారు మీరు. దేనికి ఇవన్నీ సంకేతాలు అంటే అట్లాంటివి వస్తూ ఉంటే పోతూ ఉంటాయని. ఆఖరికి ఏమైంది, కూటమి కట్టారు, జత కట్టారు, ఫలితాలు వచ్చాయి, అధికారం చేజిక్కించుకున్నారు.
జనసేన మొదటి నుంచి బీజేపీతోటే ఉంది.
కానీ కానీ బీజేపీతో ఎప్పుడైతే chandrababu అరెస్ట్ తర్వాత పూర్తిగా విభేదించారు, లేదు కలవట్లేదు, ఇవన్నీ కూడా వార్తలు ఊహాగానాలని చెప్పి కొట్టిపాడేశారు.
అంటే కేంద్ర ప్రభుత్వం chandrababu నాయుడు గారి యొక్క అరెస్ట్ పైన కేంద్ర
నేను దాని గురించి అనట్లేదు, ఊహాగానాలు ఫస్ట్ ఏమీ కాదని చెప్పిన తర్వాత ఇవన్నీ బయటకు వస్తాయి అంటున్నాను.
ఈ యొక్క ఎన్నికల ప్రక్రియలో ఎన్నికల ముందు ఆ యొక్క కలయిక డిఫరెంటు, ఆ యొక్క ఈక్వేషన్స్ అనేది, ఎందుకంటే అక్కడ అధికారం చేక అధికారం రావాలా,
సో ఇప్పుడు ఏమి రాజకీయ పరంగా ఏమీ జరగలేదు, టీడీపీలోకి ఇన్వైట్ చేయడం కానీ.
రాజకీయ పరంగా ఏమీ జరగలేదండి. అక్కడ క్యాజువల్గా మాట్లాడడం జరిగింది, దానికి ఎంత గగ్గోలు పడాలని అవసరం లేదు. ఇంకోటి వైసీపీ పార్టీ కాంగ్రెస్లో విలీనం అయిపోతుందని చర్చలు సోషల్ మీడియాలో కానీ బయట అందరికి వస్తున్నాయి. వాళ్ళు విలీనమైనా ఏం చేసినా ఏ విలీనమైనా ఏమైనా ఏదైనా కూడా తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ ఒకటే, అది కలిసినా కానీ ఆశ్చర్యపోయేది అవసరం లేదు.
ఏమో తులసిరెడ్డి గారికి తెలుసుంటుందిగా. ఓకే, మాట్లాడదాం. Yes, debate continue.